పొలతో ఉన్నాయి అవి ఆర్ఆర్ బాల్. ఎంత చెప్తుంది? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand ఆర్ఎల్ అంటారు. నెంబర్ చెప్పు. తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది రెండు మూడు ఏడు మూడు రెండు ఐదు అంతే. మూడు మూడు నాలుగు లాస్ట్. పేరు ఊరు? నాగలాపురం. పెద్ద అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva editor channel. ఈరోజు అయితే మనము కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఆదివారం జరిగేటువంటి ఆదివారం ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. ఈరోజు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్కి పసుల ధరలు అయితే తెలిసేసుకుందాం. ఆలస్యం దగ్గర చివరి దాకా చూడండి. గత వారానికి ఈ వారానికి చూసుకున్నట్లయితే కొంచెం సరుకు కూడా నమస్కారం కొంచెం కలిసినట్టుంది. అవి ఆల్రెడీ అయిపోయినాయంట, కట్టేసినారు. ఏం చెప్తున్నా? దా నెంబర్
డబల్ ఏడు
డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు.
డబల్ ఆరు ఏడు నాలుగు ఎనిమిది ఏడు
రేటు ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై.
కలర్ అక్కడి నుంచే పూసుకొచ్చారు, నువ్వేమని పూసినా సున్ని అవా మరి ఓకేనా?
వాడు కిందన కానీ పూసుకున్నాడా?
అమ్మో వద్దప్ప, వాళ్ళు పూసుకునేలే, మనం మాత్రం ప్లేన్ ఇట్లే ఉండేది, అక్కడి నుంచి తెచ్చేది.
లైన్ మనం ఎప్పటికిట్టే.
అవు ఎంత చెప్పినాం?
ఒకటి పన్నెండు
ఒకటి పన్నెండు. ఏం రెండు వేలు ట్యాక్సా? ఓకే నెంబర్ అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఐదు.
అరవై మూడు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఆరు.
పనికి ఎట్లా పోతావప్ప? ఇరవై ఆరు లాస్ట్.
రెండు పక్కల
బా సేద్యానికి రెడీయా?
రెడీ.
ఓకే. ఎంత ఎంత చెప్పారు?
ఇవే తొంభై ఐదు చెప్పాను, డెబ్బై ఐదుకి అడుగుతున్నారు
అవు తొంభై ఐదు చెప్ప. అవు ఇంకొక ఐదు వేలు వస్తే ఇచ్చిపోయేది అంతే.
అంతే.
ఎవరు?
కందనాతి తొంభై తొమ్మిది ఎనభై ఐదు డెబ్బై ఎనిమిది మరి ఎనభై ఐదు పన్నెండు.
కంద. నెంబర్ చెప్పండి. అవు ఓకే. పనికి ఎట్లా పోతా? పని బాగుతా?
పని పోతూనే ఉంటుంది. ఎనభై ఐదు వస్తే ఇడిచేదే.
అంతే. సరే మరి ఏం చెప్తారు?
తొంభై చెప్పినాను.
తొంభై. ఎవరు?
అమ్మడగుట్ల అమ్మడగుట్ల తొంభై ఎనిమిది అరవై ఆరు ఎనభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది.
ఎవరు? అమ్మడగుంట్ల. నెంబర్ చెప్పండి. తొంభై ఎనిమిది అరవై ఆరు ఎనభై ఐదు డెబ్బై మూడు.
గత పోయిన వారానికి ఈ వారానికి అయితే కొంచెం మేలుగా వర్షం రాకుండా కొంచెం ఇలా చూడు ఒగురు ఒగురు ఎలా ఉంది. అదే ఏం చెప్తుంది?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఏమైనా పలుతా ఉన్నాయా?
నాలుగు బళ్ళు రెండు బళ్ళు.
నాలుగు బళ్ళు రెండు బళ్ళు. నెంబర్ చెప్పు.
నమస్కారం.
నెంబర్ చెప్పాయి.
Six six three zero one seven zero two three five three.
అవును.
దోళ్ళు గ్యారెంటీ చూడే,
పని పోదా?
పని గ్యారెంటీ.
పని గ్యారెంటీ.
సేద్యానికే.
ఇంటికాడ చేద్దానికి ఇంటికాడికి సంతలో పోకుండా ఇంటికాడ రమ్మను, కట్టి చూపించి రైతుకి గెలి ఇచ్చి పంపిస్తాను.
పేరు
గ్యారెంటీ. కందనాతి, కందనాతి గ్రామం, యమునూరు మండలం, కర్నూలు జిల్లా.
అది
కట్టి చూసినా డబ్బులు నడుస్తుంది, అంత అడుగుతారన్నమాట.
ఏం నడుస్తున్నట్టుంది ఇప్పుడు.
ఒక
అవునవును సరే. ఏం చెప్పినారు?
ఒకటి ముప్పై
వన్ లాక్ థర్టీ థౌసండ్ వంద మూవత్తు ఒక లక్ష ముప్పై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
Bodabanda.
Bodabanda నుంచి వచ్చారు. నెంబర్ ఎప్పుడు?
Nine six one eight three nine nine four seven five.
Okay. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరమైన
సంవత్సరం పనులైనా మంచి సేద్య పనులు బాగా వస్తాయి. అవునా?
నాలుగు నాలుగు పనులు.
రెండు కూడా నాలుగేసి పనులు ఉంటాయి. ఏం చెప్పినావు?
ఎనభై ఆరు
ఎనభై ఆరు, ఎయిటీ సిక్స్ థౌసండ్, ఎంబత్తారు ఎనభై ఆరు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాలుగు
నాగల ఎస్ నాగలాపురం. నెంబర్ చెప్పు.
డెబ్బై ముప్పై రెండు మూడు ఐదులు ఏడు ఇరవై.
ఏం చెప్తారండి?
తొంభై.
తొంభై వేలు. ఎవరు?
కందనాటి.
కందినాత. ఎన్ని వేసుకొచ్చినారు? ఇది ఒక జత.
రెండే.
నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు ఇరవై రెండు సున్నా ఆరు నలభై నాలుగు.
డబల్. ఏం చెప్తుంది?
తొంభై చెప్పాను.
తొంభై వేలు. ఎవరు?
హనుమాపురం.
హనుమాపురం. నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి ఎనిమిది రెండు డబల్ ఏడు రెండు తొమ్మిది సున్నా ఐదు.
ఓకే. ఈ గోవిందప్పన్నల హనుమాపురమా? అదే నా బేరం జరిగేది. అవి వేరే రేటు. ఇవి నేట వరకు అడుగుతున్నారు
ఇవి ఎనభై లోపల అడుగుతున్నారు.
కదా? ఎనభై లోపల పోతాలే. ఏ బేరం అయితే అర ఊరిగా జరుగుతుంది ఈ జతకు. మరి మోహితి వాసస్సులు అయితే జతలు అయితే వేసుకురావడం జరిగింది. ఇది ఒక జత, రెండు జతలు, రెండు మూడు మూడు జతలు అయితే కనిపిస్తున్నాయి. ఇవి బాగా సైజు ఉన్నాయి చూడు. ఇవైతే ఎంత చెప్పినారు నువ్వు?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది. వంద హత్తు. అన్ని పళ్ళు వేసినాయా? కడలు కడలు.
పళ్ళు వేసినాయి.
ఎవరు?
మునుగాల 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 పక్కన మునుగాల, గుడూరు పక్కన గుడూరు మండలం.
మూగునాల ముంగుదాల మునగాలనా? ఏడా? సరే సరే.
కానీ కానీ ఏం చెప్తుంది?
ఎనభై ఐదు చెప్పేసాను.
ఎనభై ఐదా? ఎక్కడి నుంచి వచ్చారు?
దేవరపేట.
దేవరపేట. నెంబర్ రేపు.
తొంభై మూడు నలభై ఆరు యాభై ఐదు తొంభై ఒకటి యాభై రెండు.
ఇంకా మనం ఇటు వెళ్ళలేని పరిస్థితి ఇటువైపు. ఇక్కడ ఇంకా ఆవులు బర్రెలు ఉంటాయండి. ఇక్కడ ఇంకా సరుకు అంటారా, మీరు ఇంకా నలభై ముప్పై వేలు కావాలంటే లోపల రావచ్చు. ఇంకా సరుకు దగ్గర మనం వెళ్ళలేము కొంచెం, ఇంకా తెలిసిందే కదా. ఇంకా మనము ఇటువైపు వెళ్దాం. ఏం చెప్ ఎంత?
అడుగుతున్నాడు.
కానీ అడుగు.
అంటే జత
ఒంట జత అనుకో, నీకు నచ్చితే పట్టుకొని పో.
జత ఏం చెప్తుంది?
జత ఒకటి పదహైదు చెప్తాను.
ఒకటి పది పళ్ళు, రెండు ఆరు పళ్ళు
నా ఆరు బళ్ళు
సవోతే
అంతే అంటావు. అదే ఆరు పళ్ళు అంటున్నా, చూసి తీసుకోండి.
దానిట్రా
నాలుగు మీద ఉంటే డెబ్బై కాదు ఎనభై అయినా వచ్చింది.
కొంటు అవు మరి. ఉండండిలే, ఉండండి ఉండండి, తొనలాడుతున్నాయి.
ఆ సొల్ల చెప్పేది మనకి.
అయినా కొనేవాళ్ళు పళ్ళు చూసి కొంటారులే, నువ్వు చెప్పినా కానీ అది నువ్వు ఎంత చెప్పినా అయితే సేద్యం గురించి గ్యారంటీ చెప్పు.
మళ్ళా ఎద్దులు గ్యారంటీ, వాళ్ళు బుద్ధి పుట్టిన కాడ కట్టుకుని.
నువ్వు ఫోన్లు గింట్లో మామూలు ఆరు బండ్లు అని కడల బండ్లు మామూలే అని నెంబర్ రేపు.
Seven double nine five two one seven double four two.
Okay.
వాళ్ళు ఇసుక బండి కాదు, వాళ్ళు బుద్ధి పుట్టిన కట్టుకుని.
ఈ సంసారం ఒకటేనా నువ్వు వేసుకునేవు జత?
ఎట్లా? ఏ లేదన్న, రెండు జత చినుకున్నప్పుడు జత అవి
చూడు, ఇంట్లో పుట్టినట్టువే
కాదు, రైతులవి మన ఊరువే.
రైతులు. మంచిది. అవునవును. నలకదొడ్డి. ఓబ్బా ఓబ్బా, ఏ పెద్ద ఎంత హుషారుండా? ఓ బా, నీ మీదకి వచ్చి నీ అవ్వ ఇక్కడ. ఏం పేరు? లాలప్ప గారు. నలకదొడ్డే. ఎంత చెప్తున్నా? ఎనభై ఎనభై ఐదు.
ఎనభై ఐదు
నెంబర్ చెప్పు.
నంబర్ చెప్పరా మా సరప్ప.
ఏడాడా రానా?
తొంభై పద్నాలుగు నలభై అరవై ఆరు నలభై మూడు.
తొంభై పద్నాలుగు నలభై అరవై ఆరు నలభై మూడు. పని ఎట్లా బాగుతా?
పని గ్యారంటీ ఇస్తాం, అన్ని కడాలు సన్నాలు ఉండవు.
అన్ని కడాలు వేసినాయి. ఓకే ఓకే. మీ పేరు?
మస్తు
మస్తు. నలకదొడ్డి.
గెలిమి గ్యారంటీ, ఆడపిల్లలు కూడా ఏమన్నా
ఓకే, ఇది పనికి మంచిగా పోతాయి ఎట్లయితే.
పని
ఓకే, రైట్ రైట్. తనలాడుతున్నట్లే ఇదే ఫస్ట్ టైం రావడమే.
సంతకి వచ్చిన పని అయిపోయాయి కదా, అందుకోసం మందిని చూసి
సంతకు కానీ కానీ బేరం జరుగుతున్నాయి.
మామ ఒకటి.
అరవా అరవ వచ్చి ఏం చెప్పినావు?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు సార్. నెంబర్ రేపు.
మూడు ఎనిమిదిలు ఆరు ఎనిమిది డబల్ ఐదు ఏడు ముప్పై రెండు.
ఎక్కడి నుంచి వచ్చినావు?
ఇందువాసి.
ఇందువాసి. ఎన్ని సంవత్సరాలు నీ దగ్గర ఉండి బట్టి
నా దగ్గర ఉండి సంవత్సరం ఇంకా ఐదు, ఇంకా ఒక నెల ఉంటే సంవత్సరం అవుతుంది పని పక్క గ్యారంటీ, పక్క గ్యారంటీ.
కదా? పని ఎట్ట పోతాయి? బా బాగా పోతాయా? ఓకే. ఈ సంవత్సరాల్లో
ఉసుక ఉసుకాన పట్టుకున్నా ఉసుకలు కూడా అంతా
అంతా పోతాయి. ఈ సంవత్సరాల్లో ఎన్ని ఎకరాలు నీ భూమి సాగు చేసేవి?
నా బాడిగే దినం రోజు బాడిగే, రోజు బాడిగే బాగా పోతాయి రోజు బాడిగే.
బాడిగే కదా, బాగా పోతాయి అట్లయితే. ఓకే. మీ పేరు?
మా పేరు ఓసూరు.
ఓసూరు. Okay right. రా. ఏం చెప్పినావు?
లక్ష పది అన్న.
లక్ష పది, వన్ లాక్ టెన్ థౌసండ్ ಒಂದು హత్రి
ఏం లేదన్న, లక్ష ఇరవై పడేది శివన్న ఇవి.
అంతే అంటావా? ఓకే. నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది అన్న, ఐదు తొమ్మిది అన్న, రెండు ఒకటి మూడు ఐదు డెబ్బై ఆరు అన్న.
ఓకే ఓకే. పని ఎట్టపోతాయి?
ఏ పని బాగా కట్టుకొని చూసుకోమని శివన్న.
నమస్కారం. మా స్వామి వచ్చాబా, శివయ్య వచ్చా. అసలుకే మహానుభావుడు, ఇంతకంటే సైజులు ఉండవు ఇంటి దగ్గర ఆయన గారివి. మరి ఒక లక్ష పదివేలు చెప్పింటే ఇప్పుడు ఒక లక్ష ముప్పై వేలు చెప్తాడు ఈ రోజులో. సీజన్లో నువ్వు ఎంత కొనిటి? ఒక లక్ష పది.
ఒక లక్ష పదివేలు కొని
ఇప్పుడు సైజులు ఏమాత్రమైనా బా సైజ్ అయినా ఇస్తావా ఇప్పుడు ఎవరికైనా అడిగితే?
బాగా అడిగితే ఇచ్చేసేదే.
ఎంత ఎంత చెప్పినా ఇప్పుడు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. నెంబర్ రేపు.
డబల్ తొమ్మిది ఆరు మూడు ఎనిమిది డబల్ మూడు ఒకటి డబల్ నాలుగు.
సైజులు ఏమాత్రం ఉంటాయి?
సైజు బాగా ఈ సైజు ఉంటుంది అసలు, ఈ సైజు ఉంటాయి, ఈ సైజు ఉంటాయి.
అతని సైజు కొంచెం ఆయన ఆ సైజులు మాత్రం ఉంటాయి. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్నగారు మాట్లాడవచ్చు. మీ పేరు, ఊరు?
కొల్మన్పేట కిష్టప్ప.
కిష్టప్ప, కోల్వన్పేట కిష్టప్ప గారు. కొంచెం ఆవేశం ఎక్కువ అన్నకి, సా మనిషితో కలిసిపోతే అంత విధంగా కలిసిపోతుంటాడు. ఓకే. నీ దగ్గర ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
ఇదొక జత శివన్న, కారు మంచి శివన్న.
ఇదొక జత. నీ ఊరు? కారు మంచి గారు. ఓకే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తా?
అరవై చెప్పాను శివన్న.
అరవై ఐదు,
అరవై ఐదు కాదప్పా, నువ్వు ఎనభై చెప్ప ఎనభై ఐదు చెప్పినా
ఎనభై ఐదా అరవై ఐదా? అదే ఎయిటీ ఫైవ్ థౌసండ్. అడిగే వాళ్ళకి అరవై ఐదు, చెప్పే వాళ్ళకి ఎనభై ఐదు. నీ అవ్వ ఎక్కడి నుంచి వచ్చినారు?
తంగడదనా
తంగడదొన్న నుంచి వచ్చారు. ఓకే. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడవచ్చు. దీనికి చాలామంది పోటీ పడ్డారు కానీ ఆయన ఆ కట్ట దిగనంటున్నాడు. మరి ఏం చేస్తావు, లాస్ట్ మార్కెట్ తీసుకొచ్చినాడు. ఇంటి దగ్గర అంతమంది అడిగిరి ఇలేకపోయావా? బాడీలు దండగా ఊరికనే నీకు. ఇంటి దగ్గర ఎంతవరకు అడిగి?
మామూలైనా మన రై
డెబ్బై డెబ్బై ఐదు వరకు అడిగిరి. మరి ఇప్పుడు ఎంతకు ఎనభైకి ఇచ్చిపోదామని ఉండవు ఈడ?
డెబ్బై ఐదు పైన వసిద్దామని ఉన్నా.
మరి అదే మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఒకటి యాభై నాలుగు ఇరవై ఐదు పద్నాలుగు.
ఓకే. ఈ వీడియో చూసిన వాళ్ళు, అడిగిన వాళ్ళు ఒకసారి గమనించండి. అన్న బాడీ కూడా ఒక ఐదు పదివేలు పోతాయి. ఇంకా డెబ్బై వేలు కట్ట కూడా దిగితే దిగొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంటి దగ్గరే బంగారులాగా అడిగినారు. మరి ఈ రోజు రావడానికి కారణం ఏందో మరి నేరుగా మాట్లాడచ్చు. పని ఎట్లా చెప్తా దీని గురించి?
గ్యారెంటీ గిరక బండికి కానీ గెలెమికి కానీ దేవుడికని కట్టుకొని డబ్బులు ఇమ్మను.
ఓకే రైట్, ఇది అన్నమాట వాస్తవం. ఏం చెప్తాను?
అరవై చెప్పినానా?
ఎవరు?
మంచి దుగునూరు.
దుద్దును. నెంబర్ చెప్పు.
ఏడు జీరో ఒకటి తొమ్మిది మూడు ఏడు మూడు నాలుగు డబల్ మూడు.
ఓకే రైట్. ఎంత జత?
ఒకటి
లక్ష రూపాయల. ఎక్కడి నుంచి వచ్చారు?
దుగ్నూరు.
దుగునూరా. నెంబర్ చెప్పను.
ఎనిమిది తొమ్మిది ఏడు ఒకటి ఏడు మూడు ఏడు ఐదు తొమ్మిది జీరో జీరో.
ఎనిమిది తొమ్మిది ఏడు ఒకటి ఏడు మూడు ఏడు ఐదు తొమ్మిది జీరో. ఓకే.
లే రెండు సెకండ్లు. ఎంత చెప్పినావు?
ఒకటి పది.
ಒಂದು ಹತ್ತು, వన్ లాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేల. నెంబర్ చెప్పు.
అరవై మూడు అరవై ఒకటి యాభై రెండు నలభై రెండు తొంభై.
యా ఊరు?
నెట్టకల్.
నెట్టెకల్. ఓకే. ఎవరికి ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టివి?
మూడు ఐదు ఏడు.
ఓకే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
హలో.
ఆల్మోస్ట్ మార్కెట్ అంతా అయిపోయింది. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియని. మరొక వీడియోలో కలుసుకుందాం.